ఇంగ్లీషుళ్లంతా ఇండియా వదిలి వెళ్లిన రోజులు అదే ఇంగ్లాండ్ నుంచి మన దేశ స్త్రీల పవిత్రతని ప్రపంచానికి తెలియజెప్పడానికి ఓ పెద్ద పుస్తకం పొడవాటి పెన్నుతో వస్తున్నాడు ఐదు అడుగుల ఆజానుబాహుడు అతడే ఫ్లవర్ అయ్యా నా పేరు నమ్మకస్తుడు అయ్యా అడ్డి ఫ్లవర్ వారు మీతో మద్దు వేయాలని మద్రాసు ముఖ్యమంత్రి వారు విందు కోసం నైజాబ్ నవాబ్ గారు పొద్దు కోసం పిఠాపురం జమీందార్ గారు మీ కోసం నమ్మకస్తుడు మాకంత టైం లేదు ఐ వాంట్ సీ పతి వ్రతలు వాళ్ళ కోసం మై పెన్ ఇస్ బీటింగ్ మై బుక్ ఇస్ వేటింగ్ యు గో ఆమె ముందు రెండు వేలాడుతున్నాయి అది పవిత్రమైన తాలి మా ఫింగర్ కుండే రింగులో ఫింగర్ ఎప్పుడు ఉడిపోతుందో తెలియదు అయ్యా కానీ మా తాలి లంగర్ లైఫ్ లాంగ్ అలా ఉండిపోతుంది అయ్యా వాటే ఇండియా అయ్యా అదిగోండి గ్రేట్ పతివ్రత వా పాటు మీద పాట్ వాట్ ఏ తాట్ నమ్మకస్తుడు అయ్యే ఆమెను చూస్తుంటే నాకు ఎత్తాలనిపిస్తుంది అయ్యో పిందేల్ ఓ రియాప్రచుడా పత్తి విత్తనే అపవిత్రం రా బాబు ఏమైంది బాబు వాచ్ వాచ్ ఉంది కదా బాబు ఈ వాచ్ కాదు ఇక్కడ ఇక్కడ వాచింది అబ్బా వాచ్ వాచింది ఈ దేశంలో పతివ్రతలు పరాయి పురుషుని స్పర్శ కూడా డోంట్ ట్రై కని నాకు అండర్స్టాండ్ అయింది ఐఎమ్ సో గ్లాడ్ తినబై బాగా తినండి కళ్ళ నుంచి నోటి నుంచి ఒకేసారి కాటునాయి నమ్మక స్టార్ వా హేమి స్మెల్ ఈ స్మెల్ మా వాళ్ళు చూస్తే దీనికోసం మరోసారి యుద్ధాలు చేస్తారు దాని పేరు పులసండి పుస్తలంపైన దాని పులుస్తే ఎవరు దీన్ని చేసినది మన జమీందారు గారి కూడా పెద్ద శీలవతే జమీందారు గారు ఇక నేను ఆగలేను ఆ శిలావతిని మేము వెంటనే శోభనం చేసుకోవాలి ఆయన రెండోది శోదరం శోభన కాదు మిమ్మల్ని చూస్తుంటే నాకు ఆగడం లేదు ఒక్కసారి కోకండి ఎల్లస్ వచ్చినోడా ఇంతవరకు ఎత్తమని మా ఆయనే అడగలేదు నన్ను ఎత్తమంటావా ఆగడమ్మా అయ్యా కోకెత్తు కొంగెత్తు అరగూడదండి అయ్యా ముసుగ తీయండి అరాలి దొంగ సచిలోడా ఈ సలహా నీదా బాధ పెడతా కానీ ఈ శీలవతులు వెరీ స్ట్రిక్ట్ వాళ్ళతో చాటింగ్ చేద్దామంటే వాళ్ళు నన్ను బీటింగ్ చేస్తున్నారు వాటాపెండ్ ఏమైంది మా ఊరు వచ్చిందండి వారి మా ఊరు ఊరు వచ్చిన ఆరికి సుఖవతులు చూపించే అంబాసిడర్ నండి వాటాపెండ్ నమ్మకస్తుడు ఇది మోర్చ రోగం వచ్చినట్టు ఉందండి ఇదిగో ఈ తాళాలు గుర్తు ఆ చేతిలో పెట్టండి అంటే శీలవతులే కదా వాళ్ళకి వీళ్ళకి చాలా తేడా ఉందండి బాబు ఎంత ఎంతంటి చెప్పరండి అప్పురు ఇది చూడండి ఏమిది ఇది మీరు అడిగిన సేలవతా అండి వలవండే రాదండి వా ఇది వలవండి ఆ ఇది నేను చెప్పిన సుఖం అండి ఇప్పుడు తినండి ఎలా ఉందండి నా బాగా అంది అదే అండి నమ్మక మనం సుఖాతుల దగ్గరికి వెళ్దామా ఈ బాబు మా ఊరు ఊరు వచ్చినా అనలే గానీ అనకూడదండి సుఖావతులు ఎంత పెద్ద భవనమ్మ స్వాగతం బాబు గారు ఏమి సుగంధ ఈ పాలు పట్టుకురావే పట్టించండి ఊర పిచ్చుక లేహ్యం పాలు ఏ చేయండి ఆనక పనిలో పదికొస్తుంది ఆలస్యం చేయకుండా ఐ కాంట్ కాంటే పాలు బాగా పనిచేస్తున్నట్టున్నాయి లేత తమలపాకులు మిమ్మల్ని చూడ్డానికి బావ దొరగారు వచ్చారే త్వరగా రండి నమస్కారం ఆ ఫలకరింపకే మా వాళ్ళు పులకరించింది అందుకే కదండి పిలిపించింది మరి వెరీ గుడ్ రిక్షా డ్రైవర్ గారు ఇది తీసుకోండి 5100 ఓహ్ వాట్ ఇస్ దిస్ నాన్సెన్స్ నమస్కారం నేను ఎటో ఆరుకోడమండి ఏజ్ అండి ఇంగ్లాండ్ నేను అండి అలా ఉన్నానా ఇంగ్లాండ్ లో ఉన్నానా ఫైట్ అంటే పూతరేకుల నిండుగా ఉండాలి బిస్కెట్ ప్యాకెట్ లో ఓపెన్ గా ఉండకూడదు వేసుకోండి ఫైట్ నేను ఇండియాలో అడుగు పెట్టింది విప్ప సంస్కృతి కోసం కాదు కప్పుకునే గొప్ప కల్చర్ కోసం మహాపతివ్రతాలు ఉన్న దేశంలో మీరు తప్పుగా పుట్టారు చెప్పకండి నీతులు ఎవరది మంచం సుఖవతి వీళ్ళు వాటికల్లో ఉండబట్టే మీరు గొప్పగా పగడబడే పతివ్రతలు ఆర్టికల్స్ లో పొగడబడుతున్నారు పది మందికి ఉపయోగపడేది సేవే అయితే వీళ్ళు చేసేది కూడా సమాజ సేవ ప్రతి మగవాడికి ఉంటుంది పెళ్ళైన వాడికి ఇంటి భోజనం దొరుకుతుంది మరి పెళ్లి కాని వాడి పరిస్థితి ఏంటి వీళ్ళే కనుక ఆకేసి అన్నం పెట్టకపోతే కక్కుర్తి పడి దొరికిన ప్రతి ఇంట్లో దూరి వండి వార్జున అన్నంలో మూత తీసి మరీ మూతెడతారు

వాళ్ళ పరువు నిలబెట్టడం కోసం చీర విప్పే మీ అందరూ ఇంకా గొప్ప వాళ్ళు ఐ లైక్ యు వెరీ మచ్ నాది తెరిపించారు కళ్ళు హాయ్ వాట్ ఈస్ దిస్ హ్యాగ్ నో దిస్ ఈస్ ప్లగ్గింగ్ ఏం ఇన్నాళ్ళు వచ్చిన వాడికల్లా ఆ కేసీ పప్పు వడ్డించారు ఇక నుంచి మీ ఆకులో ఒక్కడు మాత్రమే భోజనం చేయాలి ఓన్లీ వన్ పర్సన్ అందుకే మీ అందరికీ పెళ్లిళ్ళు జరిపించాలని నిర్ణయించారు మంచం మ్యారేజ్ చేసుకోవాలని నిర్ణయించుకున్నాం మీరా సూదిబాబు గారు ఏంటి వారం తప్పు వచ్చారు తప్పు జరుగుతుంటే తప్పు ఆపటానికి వచ్చాం ఈ సుఖవతుల నిలయానికి మహారాజ పోషకులు మీరు పెట్టుకునే మల్లె పొలంలో దారం మాది మీరు పడుకునే మంచంలో కోడు మాది అన్నా జలదాసి పట్టుకొడం జరగట్లేదు నాయా ఆ లంగాలో బొందు నాదే దాని బొప్లో పెట్టుకున్నా జడ పినిస్ నాదే అన్నా మిమ్మల్ని దాటే మమ్మల్ని దాటి పెడి చేసుకొని పోదాం అనుకుంటున్నారా ఆ మా పంచల అంచులే వై పోవాలి ఆ ఏయ్ సోను సోర్ ఏంటి చెప్పు ఎప్పుడైనా అత్తుల కాకుండా వంగోని చూసుకున్నావా ఏంటి మొహమా ఓ మో మొగలా మో మనతాడు మేము చూడకుండా చేసే రకం పిల్లడు పొడుగులేని ఈ తెల్లోడి మాట పట్టుకుని మీరు పోయి సంసారం చేసుకుంటే మేము సంకనాకి పోవాలా మేము ఒప్పుకో అసలు సమస్య ఏమిటో నాకిప్పుడు అర్థమైంది మీ ఆనందం కోసం బిడ్డనెత్తుకోవల్సిన వయస్సులో వాళ్ళు మిమ్మల్ని యాక్ట్ చేసుకున్న పాపానికి

ఆల్ రైట్స్ బిలాంగ్స్ టు బిలాంగ్ చీలమంటే ఆడిదానికే కాదు ప్రతి మగాడికి వెరీ ఇంపార్టెంట్ ఏ మగాడైతే తన బెల్లాన్ని చీమలకు దోమలకు వేయకుండా ఉంటాడు అప్పుడు ఈ ప్రపంచంలో విడాకులు ఉండవు అప్పుడు ఈ స్త్రీలంతా మహా పతివ్రతలుగా ఉంటారు ఈ పురుషులంతా మహారుషులవుతారు మహాపురుషులు మీరు మా నవరంధ్రాలని తెరిపించారు మేమే మేమే వాళ్ళకి జీవితాలను ఇస్తాం